ముందు ఫోటో తీసినాక నాన్న మళ్ళీ దగ్గరికి రా, నేను వాయిస్ ఇస్తా.
ఏం కాదు సార్, మైక్ ఉంది మన దగ్గర.
అట్లనా? ఆడ వస్తుందా?
మీకు పెడతాను.
ఆడ
వచ్చేస్తా సార్.
కానలే సార్.
అచ్చా, అట్లనా? Okay, okay.
తోటి డ్రైవర్ మాకు కూడా సహాయపడుతున్నారు సార్.
అట్లనా? ఓకే, మాట్లాడొచ్చా అన్న?
మాట్లాడండి.
ఇందు మూలముగా ఇతర రాష్ట్రముల వాహనముల ఓనర్లకు, యజమానులకు, డ్రైవర్లకు మా రవాణా శాఖ తరఫున హెచ్చరించేది ఏంటంటే, బయటి రాష్ట్రం నుంచి ఏ కమర్షియల్ వాహనమైనా సరే ఇక్కడ బిజినెస్ చేయడానికి లేదు, తెలంగాణలో బిజినెస్ చేయడానికి లేదు. తెలంగాణలో బిజినెస్ చేయాలంటే తెలంగాణ లైఫ్ ట్యాక్స్ కట్టాలి, తర్వాత తెలంగాణ పర్మిట్ తీసుకోవాలి. లేనిచో మేము కేసు రాసి పెనాల్టీలతో పాటు ఆ రుసుమును మేము వసూలు చేస్తాము, బండ్లు కూడా సీజ్ చేస్తాము. కావున దయచేసి అందరూ ట్యాక్సీ ప్లేట్ ఓనర్లు కానివ్వండి, కమర్షియల్ గూడ్స్ వాహనముల ఓనర్లు కానివ్వండి, వేరే రాష్ట్రము నుంచి మా రాష్ట్రానికి, మా తెలంగాణ రాష్ట్రానికి వచ్చే ముందే మీరు తగిన ట్యాక్సులు కట్టుకొని ఇక్కడికి రావాలి. లేనిచో, పట్టుబడినచో దానికి పెనాల్టీల రూపంలో మీరు భారీగా మూల్యము చెల్లించుకునేది ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించగలరు. మా రవాణా శాఖ మీ ఇట్లాంటి వాహనాల పైన ఉక్కుపాదం మోపుతుంది.
అండ్ ఇంకోటి.